మీరు ఏ బిజినెస్ అయినా చేయండి. బట్ చేసేటప్పుడు ఒకటి ఆలోచించండి. నువ్వు చేస్తున్న బిజినెస్‌కి ఫ్యూచర్‌లో మంచి లైఫ్ ఉంటదా? లేదా? మంచి లైఫ్ అంటే I mean మంచి గ్రోతింగ్, నీ బిజినెస్ గ్రోత్ అయ్యి మంచి సంపాదన ఉంటుందా? లేదా? అనేది ఒక పది సార్లు చెక్ చేసుకో. అలాంటి మంచి ఫ్యూచర్ ఉంటుంది అని అనిపిస్తే మాత్రం ఇక one year, two years, three years దాకా కొంచెం ఫైనాన్షియల్లీ ఇబ్బందున్నా కూడా దాన్ని నెట్టుకొని రా. కష్టపడు. బట్ ఫ్యూచర్‌లో దానికి లైఫ్ ఉంటది అంటే మాత్రమే ఈ త్రీ ఇయర్స్ అయినా లాస్ట్‌లో అయినా సరే కష్టపడి ముందుకు రా. బట్ దానికి ఫ్యూచర్‌లో అది ఫ్యూచరే లేదు, టెంపరరీ, ప్రెజెంట్ మాత్రమే బాగుంటది అనిపిస్తే అలాంటిది చేసి కూడా వేస్ట్. ఎందుకంటే ఇప్పుడు చేస్తావు, మంచి ఇన్‌కమ్ ఉంటది, బానే ఉంటది. టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ వేరే బిజినెస్ చేయాలంటే జీరో నుంచి స్టార్ట్ చేయాల్సుంటది. సో, చేసేదేదో ప్రెజెంట్ టెంపరరీ కోసం కాకుండా ఫ్యూచర్ కోసమే ఆలోచించుకొని ఒక మంచి బిజినెస్‌ని సెట్ చేసుకోండి. దాన్నే ఒక టూ, త్రీ ఇయర్స్ బాగా కష్టపడండి. ఒక టూ, త్రీ ఇయర్స్ ఏ బిజినెస్ అయినా సెట్ అవ్వటానికి మినిమమ్ త్రీ ఇయర్స్ పట్టిద్దండి. కొంతమందికి ఫైవ్ ఇయర్స్ కూడా పట్టిద్ది. సెట్ అయిన తర్వాత దాని నుంచి వచ్చే సంపాదనతో మంచిగా లైఫ్ సెట్ అయిపోతది.